Kalki cinema కోసం ఎదురు చూస్తున్నటువంటి ప్రభాస్ ఫ్యాన్స్ కు షాక్. Kalki రిలీజ్ వాయిదా. ప్రభాస్ హీరోగా నాగ్ అశ్విన్ తెరకెక్కిస్తున్న మూవీ Kalki 2898 AD మే 9న ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ కావాల్సి ఉంది. అయితే ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని విడుదలను మే 30కి వాయిదా వేసినట్లు టీ టౌన్లో ప్రచారం జరుగుతోంది. ఈ సినిమాలో ప్రభాస్ సరసన దీపికా పదుకొనే సందడి చేయనున్నారు. కీలక పాత్రల్లో అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్ వంటి స్టార్లు నటించారు. అయితే పోస్ట్పోన్ గురించి అధికారిక ప్రకటన ఇంకా రావాల్సి ఉంది.